ఇక మళ్ళీ మూసీకి వస్తున్నారు అధ్యక్ష ఈ మూసీని కేవలం మా మిత్రులు పాయల్ శంకర్ గారు అడిగారు ఇది ఉత్తర నీళ్ళే తీసుకొస్తారా దీన్ని వ్యాపార కేంద్రంగా చేస్తారా వారేమో ప్రశ్న అడిగారు కొంతమంది ఏమో రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా మారిండు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ చేస్తాడని అధ్యక్ష రియల్ ఎస్టేట్ ఒక ఇండస్ట్రీ ఇండస్ట్రీని ప్రమోట్ చేసి ఇండస్ట్రీకి అవసరమైన వసతులు కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత ఈ నగరం రియల్ ఎస్టేట్ విస్తరిస్తే పెట్టుబడులు వస్తాయి పెట్టుబడులు వస్తే పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి ఈ రోజు ఎకానమీని మనం పెంచుకోవాలంటే ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలంటే ఆ రోజు కూడా ఇట్లనే మాట్లాడి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతకంటే ముందు నేదురుమల్ జనార్దన్ రెడ్డి గారు హైటెక్ సిటీకి మొట్టమొదటిసారి ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు పట్టుబట్టి మొట్టమొదట ఫౌండేషన్ స్టోన్ హైటెక్ సిటీకి పడ్డది పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేదురుమీ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు వచ్చి మొదట హైటెక్ సిటీకి శిలాఫలకం వేసింది వాళ్ళు తర్వాత ఆగిపోయింది ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చి హైటెక్ సిటీ నిర్మాణం చేశారు ఆ రోజు కూడా ఇదే ఆరోపణలు చేసేది అధ్యక్ష ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందా ప్రభుత్వానికి ఏం పని ఉంది అని కానీ ఇలా విస్తరించిన నగరం ఎక్కడొచ్చింది అధ్యక్ష సైబ్రాబాద్ అని గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నాం ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ డేటా సెంటర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నాలెడ్జ్ పార్క్లో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అధ్యక్ష ఈరోజు విస్తరించే నగరం అర్బనైజేషన్ అవుతుంది అధ్యక్ష పట్టణ ప్రాంతాలు పెరుగుతున్నాయి పట్టణీకరణ జరుగుతుంది ఈ రోజు యాభై ఐదు శాతం జనాభా పట్టణాలలో నివసిస్తుంది అధ్యక్ష రాబోయే ఇరవై ఇరవై ఐదు ఏళ్ల డెబ్బై ఐదు శాతానికి మన పట్టణాల యొక్క జనాభా పెరుగుతుంది అధ్యక్ష కేవలం ఔటర్ రింగ్ రోడ్ ఇన్సైడే ఒక కోటి ముప్పై నాలుగు లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు అధ్యక్ష మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల తెలంగాణ జనాభా ఉంటే ఔటర్ రింగ్ రోడ్ ఇన్సైడ్ మాత్రమే కోటి ముప్పై నాలుగు లక్షల మంది నివసిస్తున్నారు అధ్యక్ష అంటే ఇక్కడ మోర్ దాన్ వన్ థర్డ్ టోక్యోలో టోక్యో యొక్క సిటీలో తెలంగాణ జనాభా కంటే కొన్నారు అధ్యక్ష నాలుగు కోట్ల మంది ఒక పట్టణంలో నివసిస్తారు అధ్యక్ష ఈరోజు ప్రపంచం అంతా పట్టణాల వైపు వేగంగా విస్తరణ జరుగుతుంది దానికి తగ్గట్టుగా మనం నగరాలను అభివృద్ధి చేసుకోవాలి అందులో భాగంగానే ఈరోజు వికసిత్ భారత్ ప్రణాళిక ఏంది ఈరోజు అందుకోసమే ఈ ఈరోజు అందుకోసమే ఆయన దుఃఖం చూడు ఆయన బాధ చూడు కడుపులో విషము విషము విషయము ఎట్లా అంటే కడుపు నిండా విషయం మూసిలో ఉన్న అంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషయం ఉంది అధ్యక్ష విషయం జమ్ముతున్నారు మీరు మూసి కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసి కాలుష్యానికంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష ఏం నొప్పి అధ్యక్ష నేను ఎవరినైనా విమర్శించిన అధ్యక్ష నేను ఈ ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టబోతుందో సభలో సభ్యులు మాకు తెలవాలని అడిగినారు కాయల శంకర్ గారు ఏమడి అధ్యక్ష మేము సభ్యులము ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు వివరించండి మేము కూడా మా చేతనే సాయం చేస్తామని మాట్లాడిన అధ్యక్ష నేను వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తే ఎందుకు తక్కుతున్నారు అధ్యక్ష ఈ రోజు క్వశ్చన్ ఎవరిలో సప్లిమెంటరీ క్వశ్చన్స్ రెండే ఉంటాయి పది క్వశ్చన్స్ ఉండో పది మందికి ఇవ్వరు స్పీకర్ గారు అలౌ చేశారు స్పీకర్ గారు నాకు అనుమతించారు వివరించమని స్పీకర్ గారి అధ్యక్ష వాళ్ళ ప్రాధాన్యత మీకు అర్థమైంది కదా అధ్యక్ష ఈ చర్చ జరగద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియద్దు విషం కడుపు నిండా విషం మీరు కళ్ళు చూడండి అధ్యక్ష అసలు వాళ్ళ కళ్ళలో చూడండి వాళ్ళ కళ్ళగిన ఓలే శక్తి ఉంటే ఆ కళ్ళతో చూస్తే మొత్తం కాలి బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష తప్పు పుచ్చుకోవడానికి అర్థాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అది పుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అద్దాలు పెట్టుకున్న మీ విషపు చూపులు ప్రజలకు అర్థమవుతాయి అందుకోసమని నా మాట ఒక్కటే అధ్యక్ష ఈరోజు ఈరోజు తెలంగాణకు ఈ ఈ కూర్చోండి నగర అభివృద్ధి ఈరోజు నగర అభివృద్ధి చేయడం మా బాధ్యత ఈ రోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యే తీసుకొని మోసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు చైర్మన్ చేసింది ఎవరు అధ్యక్ష ఎవరు ఈ రోజు వివరాలు చెప్తుంటే ఆ నొప్పేందుకు అధ్యక్ష ఆ నొప్పేందుకు మీరు అనుమతి ఇచ్చిన తర్వాత వాళ్ళెవరు అధ్యక్ష ప్రశ్నించనికే వాళ్ళెవరు సభ్యులు ఈ రోజు అక్బరుద్దీన్ ఓఎస్సీ గారు శంకర్ గారు లేకపోతే కాలేరు వెంకటేష్ గారు ఆ కాలేరు వెంకటేష్ గారు నేను చూసి నేర్చుకోండి కనీసం ఒక అవగాహన వస్తుంది స్పష్టంగా నేను అంబర్పేట పోయినప్పుడు చెప్పాడు నూటికి నూరు శాతం అంబర్పేట శాసనసభ నియోజకవర్గంలో మేము మూసి నది ప్రక్షాళనకు సహకరిస్తాము మా పేదలకు మంచి ఇల్లు కట్టించండి మా ప్రభుత్వ కార్యాలయాలు కట్టించండి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి నేనే ముందు భాగాన్ని నిలబడి మూసి నది ప్రక్షాళనకు సహకరిస్తాను అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేశ్వర గారు ముందుకు వచ్చి బహిరంగంగా మైక్ లో చెప్పిండు నిన్న దాకా మన వచ్చి నన్ను కలిసి చెప్పిండు ఆ పక్కనే ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు వచ్చి కలిసి సార్ మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి మూసీ నదిని ప్రక్షాళన చేయడం ద్వారా మా ప్రాంతానికి ఉపయోగపడుతుంది మీరు చాలా మంచి పని చేస్తున్నారు మీరు వేగంగా ముందుకు వెళ్ళండి మా వైపు నుంచి మీకు ఏం సహకారం కావాలని చెప్పి ఆ వచ్చి కలిసిర అధ్యక్ష ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష ఒకటే నేను అడుగుతున్నా అధ్యక్ష రోజు మూసీ నది ప్రక్షాళన చేసుకుంటే నల్గొండ ఈరోజు మూసీ నది ప్రక్షాళన మేము చేస్తున్నామంటే మీరు చెయ్యాలంటున్నావు వద్దంటున్నా ఒక మాటలో చెప్పండి మీరు చెయ్యాలనుకుంటే ఏమి చెయ్యాలో సూచన ఇవ్వండి వద్దంటే మీ కడుపు అంటే ఏందో చెప్పండి తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు అందుకే ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతాన్ని నైట్ ఎకానమీగా మారుస్తా అని చెప్పిన అధ్యక్ష పట్టణం అంతా రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతే రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మూసి నదివ నదీ పరివాహక ప్రాంతంలో నైట్ ఎకానమీని రివైవ్ చేసి అక్కడ హోటల్స్ ఆఫీసులు అదే విధంగా ఫుడ్ కోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా ప్రపంచ స్థాయి నగరంగా మార్చడానికి నైట్ ఎకానమీని ఓపెన్ చేయబోతున్నామని చెప్పిన అధ్యక్ష ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి వాళ్లకు నష్టపోయే వాళ్లకు అత్యధికంగా నష్టపరిహారం ఇచ్చి బ్రహ్మాండమైన కాలనీలుగా తీర్చిస్తాం అధ్యక్ష రోజు వాళ్ళ వాళ్ళు ఏ పరిస్థితి లేనోళ్ళు ఏ దిక్కు లేనోళ్ళు సర్వం కష్టాలలో మునిగ తోడే మూసీ పక్కన పోయి ఇల్లు కట్టుకుంటాడు అధ్యక్ష మూసిలో ఉండే దోమలు గాని కంపు కానీ అక్కడ ఉన్న వాతావరణం కానీ శవాలు కొట్టుకొస్తుంటే ఎవరైనా అక్కడ ఉండాలనుకుంటాడు అధ్యక్ష ఏ పేదోడైనా మీరు చెప్పండి అధ్యక్ష ఒకప్పుడు నందనవనం కట్టింది కదా అధ్యక్ష మూసీ నదిలు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఈరోజు ఆ ప్రాంతంలో నందనవనం మనం పోయినప్పుడు ఎన్నో ఎంతమంది జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారికి నిలిచి నందనవనం ఆ కాన్స్టిట్యెన్సీనే వస్తుంది ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు మంచి వసతులు కల్పించి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తా మేమంటే లేదు అది అట్లనే ఉండాలి తరలించడానికి వీలు లేదు కట్టడానికి వీలు లేదు మేము అడ్డం పండుకుంటాం మేము నిలువు పండుకుంటామన్నారు మరి మన మన వర్షాలు ఎత్తునప్పుడు పోయి పట్టుకునేది ఉండే అధ్యక్ష పోలేదు ఏమి లేనప్పుడు ఆ పక్కన ఉన్న కాలనీలలో పండుకొని వచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఉండమని ఉండే అధ్యక్ష నెల నెల రోజులు ఇప్పుడు వద్దంటున్న వాళ్ళు ఉన్నారు కదా నెల రోజులు మూసినది నది పక్కన ఉండమని చెప్పండి అధ్యక్ష అంబర్పేట శ్మశానవాటికి ఉంది కదా అధ్యక్ష ఆ శ్మశాన వాటిక దగ్గర ఉన్న శవాలు కులిపోయిన శవాలు కాలిపోయిన సగం సగం కాలిన శవాలు ఉన్నాయి కదా అధ్యక్ష వీళ్ళుందో అక్కడ ఉండమని ఉంది చూడమని ఉంది ఏ దుర్భరమైన పరిస్థితి ఉందో అర్థమవుతుంది ఏ దుర్భరమైన పరిస్థితుల ప్రజలు ఉన్నారో అర్థమవుతుంది అందుకే ఈ రోజు ప్రపంచ స్థాయి సంస్థలను కన్సల్టెంట్ గా పెట్టుకున్నాము ఫస్ట్ ఫేజ్ ఒక వచ్చింది మిగతాది కూడా విడతల వారిగా ప్రాజెక్టు రిపోర్టు జరుగుతుంది నేను హైదరాబాద్ నగరంలో ఐదేళ్ళ లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం మూసినది ప్రక్షాళన చేస్తామంటే అంటే లక్ష యాభై వేల కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చేసిరు రేవంత్ రెడ్డి ఇరవై ఐదు వేల కోట్లు తినేసింది అని మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇంతసేపు వాళ్ళు ఎక్కడో మిగతా కూడా అక్కడనే అనుకుంటారు అధ్యక్ష కాంట్రాక్టులు ఇచ్చుడు కమిషన్లు పెట్టుడు లిఫ్ట్లు పంపులు పెట్టుడు ఇంట్లలో కనక వర్షం పొయి జన్వాడాల లేకపోతే మొయినాబాద్ ఫామ్ ఫార్మ్ కట్టుకున్నాడు ఇంతకు తప్ప మీరు చేసింది ఏమి నా గురించి మాట్లాడే అర్హత మీకే ఈ రోజుకు ఏది కూడా మేము కన్సల్టెన్స్ డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చే వరకు అంచనాలు మేము చెప్పలేము ఏంటంటే మేము ఎనభై వేల పుస్తకాలు చదవలేదు మాకంత నాలెడ్జ్ లేదు అట్లా దొంగతనాలు చేయాలని పని కూడా పెట్టుకోలేదు అధ్యక్ష అందుకే ఈరోజు మంచిరేవుల దగ్గర కాకతీయుల నాటి శివాలయం ఉన్నది అధ్యక్ష ఎనిమిది వందల యాభై సంవత్సరాల పురాతనమైన శివాలయము మంచిరేవుల దగ్గర ఉంది అధ్యక్ష గ్రే హ్యాండ్స్ ల్యాండ్ ఉందా ఈ రోజు అక్కడ శివాలయం కట్టదలుచుకున్నాం అధ్యక్ష మన సంస్కృతిని కూడా పునరుద్ధరిస్తున్నాం ముందుకు వచ్చిన తర్వాత మక్కా మజీద్ ఉన్నది ఒక అంతర్జాతీయ స్థాయి మసీదుని అక్కడ కట్టదలుచుకున్నాం అధ్యక్ష నదీ పరివాహక ప్రాంతంలో ముందుకు వస్తే సిక్ చావుని గౌలిగూడ దగ్గర ఒక అద్భుతమైన స్వర్ణ దేవాలయం లాంటి ఒక సిక్ మందిరాన్ని కట్టదలుచుకున్నాం అధ్యక్ష ఆ విధంగా ముందుకెళ్తే ఉప్పల్ ప్రాంతంలో మెదక్ చర్చి లాంటి ఒక అద్భుతమైన చర్చిని కట్టదలుచుకున్నాం అధ్యక్ష మూసీ నది పరివాహక ప్రాంతంలో ఒక పక్కన దేవుడు ఉంటాడు ఇంకొక పక్కన అల్లా ఉంటాడు ఇంకొక పక్కన గురుద్వారా ఉంటుంది ఇంకొక పక్కన యేసు ప్రభు ఉంటాడు ఈ నాలుగు మతాలకు సంబంధించి మూసీ నది పరివాహక ప్రాంతంలో మత సమ్మేళనాన్ని చేసి ఒక మత సామరస్యాన్ని అభివృద్ధి చేయడానికి ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా ఈ రోజు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో మనం అక్కడ ఉండే వ్యాపార కేంద్రాలను అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అధ్యక్ష ఈ రోజు నీళ్లు శాశ్వతంగా అందులో ప్రవహించే విధంగా నగరాల నుంచి వచ్చే మొత్తం కాలుష్యాన్ని మొత్తం నియంత్రించి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టి ట్రీట్ చేసే వాటర్ ని కూడా వినియోగించుకోవడానికి ఈ రోజు ప్రణాళికలు చేస్తున్నాం అధ్యక్ష వీటన్నిటికీ అంచనాలు లేకుంటే టెండర్లు ఇచ్చి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి మేము కమిషన్లు కొట్టదలుచుకోలేదు అధ్యక్ష సంవత్సరం నుంచి నిరంతరం పనిచేస్తే ఇప్పుడు ఒక కొలిక్ వచ్చినాయి ఇంకొక సంవత్సరం పడితే మొత్తం డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ తయారు కావడానికి ఐదు సంవత్సరాల కోసం కన్సల్టెంట్ కంపెనీలు పెట్టుకున్నాం అధ్యక్ష ఐదు సంవత్సరాలు ప్రాజెక్టు డిజైన్లు ఇవ్వడమే కాకుండా అంచనాలు వేయడమే కాకుండా నిర్మాణంలో కూడా వాళ్ళ సహకారం ఉండాలని చెప్పి ఈ రోజు అంతర్జాతీయ స్థాయి కంపెనీలను తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం అధ్యక్ష నేను అందుకే డిపిఆర్ వచ్చిన తర్వాత బడ్జెట్ సెషన్ లో మీ అందరికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ హౌస్ లో ప్రజెంట్ చేస్తా అధ్యక్ష మీ అందరు సూచనలు తీసుకుంటాం మీ అందరు సలహాలు తీసుకుంటా నాకు ఇందులో సీక్రెట్ ఏం లేదు అధ్యక్ష ఒక గొప్ప మంచి ఉద్దేశంతో మూసీ నది ప్రక్షాళన చేయదలుచుకున్నాం ఇది నాలుగు నదుల అనుసంధానం అవుతుంది అధ్యక్ష నది ఈశా నది గోదావరి నది కృష్ణా నది నాలుగు నదుల అనుసంధానము జరగగలిగిన ఏకైక అవకాశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ఈ గొప్ప కార్యక్రమాన్ని చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చిండు ఈ రోజు గాంధీ బాపుఘాటు ఏదైతే ఉందో అక్కడ గాంధీ సరోవర్ కట్టదలుచుకున్నాం అధ్యక్ష గాంధీ సరోవర్ నిర్మించాలంటే ప్రభుత్వానికి భూమి తక్కువ ఉంది డిఫెన్స్ ల్యాండ్ ఉంది రెండు వందల ఎకరాలు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాం నరేంద్ర మోడీ గారిని అడిగినాం రాజ్నాథ్ సింగ్ గారిని అడిగినాం రాజ్నాథ్ సింగ్ గారు పెద్ద మనసు చేసుకొని తాత్కాలికంగా ఇమ్మీడేడ్ ఒక అరవై ఎకరాలు ఇస్తా ఇంకొక యాభై ఎకరాలు నూరు ఎకరాల పైన ఇస్తా గాంధీ సరోవర్ గాంధీ అక్కడ గాంధీ సరోవర్ దగ్గర ప్రపంచంలోనే ఎత్తైన మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని కట్టాలి అక్కడ గాంధీ ఫిలాసఫీని ప్రపంచానికి చెప్పాలి గొప్ప ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అక్కడ పెట్టాలి ప్రజలకు జ్ఞానాన్ని పిల్లలకు విజ్ఞానాన్ని ఇవ్వాలని ఈ రోజు మేము ప్రయత్నం చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కూడా పార్టీలకు వ్యతిరేకంగా పార్టీలకు భిన్నంగా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారు ఒక పెద్ద మనిషి ముందుకు వచ్చి బ్రహ్మాండంగా ఉన్నది గాంధీ సరోవర్ గట్టు ఉండని ప్రాథమికంగా యాభై ఐదు ఎకరాల భూమిని తెలంగాణకు బదలాయించడానికి ఒప్పుకుంటుంది మేము రెండు వందలు అడిగినాం మేము వందకు వస్తాం మిగతా యాభై ఎకరాలు కూడా ఇవ్వండి అని అడిగితే మన కలిస్తే ఇప్పుడు కమిటీని పంపించింది అధ్యక్ష డిఫెన్స్ సెక్రటరీలు అందరూ వచ్చి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ప్రాథమికంగా ఇది బ్రహ్మాండమైన ప్రాజెక్టు మీకు ఆ ఆ భూమి కూడా ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది అధ్యక్ష మేం కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య పెట్టుకుంటున్నది మీలాక కేసుల నుంచి తప్పించుకొనికే కాదు అధ్యక్ష తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వంతో రోజు మేము చేస్తుంటే ఈరోజు మనోళ్ళు దానికి రకరకాల ఆలోచనలు జోడించి ఏ దోస్తే అది మాట్లాడుతున్నారు అధ్యక్ష అందుకే దయచేసి సభ్యులకు ఏం అనుమానాలు ఉన్నా నాకేం అభ్యంతరం లేదు నేను గతంలో ఇది నిర్మాణం చేయాలనుకున్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండే ఎమ్మెల్యేలందరినీ సౌత్ కొరియా చూడడానికి రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో కార్పొరేటర్లను మేయర్ని డిప్యూటీ మేయర్ని ఆఫీసర్లని శాసనసభ్యుల్ని అందరినీ పొమ్మను మొదట్ల పాపం శాసనసభ్యులు అందరు రానికే సిద్ధమయ్యారు ఇక ఏమైందో కడుపులో విషయం ఉన్నోళ్ళు ఏం విషయం చె ఇక వద్దులే అన్న మేము రాము అని వాళ్ళు ఇది చేశారు నేను ఇప్పుడు కూడా చెప్తున్నా ఎమ్మెల్యేలందరికీ నా సూచన ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అవుటరింగ్ రోడ్ ఇన్సైడ్ ఉన్న ప్రతి ఎమ్మెల్యేకి నా సూచన మీరు వెళ్ళి చూడండి మీ అనుభవాన్ని మాకు పంచండి మీ కాన్స్టిట్యున్సీలలో మీకు ఏం కావాలో చెప్పండి మాకు ఇట్లనే చేయాలి అట్లనే చేయాలి దీన్ని చెడగొట్టాలని లేదు చాలా మంచిగా చేయాలనే ఆలోచన ఉన్నది మాకు అటు ప్రకాష్ గౌడ్ గారు కావచ్చు ఎంఐఎం ఎమ్మెల్యేలు కావచ్చు లేకపోతే కాలేరు వెంకటేష్ గారు కావచ్చు లేకపోతే లక్ష్మారెడ్డి గారు కావచ్చు ఆ కిందికి వెళ్తే ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి గారు కావచ్చు లేకపోతే సబితా ఇంద్రారెడ్డి గారు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కూడా కొంత పార్ట్ అందులోకి వస్తుంది మీరు అందరు విదేశీ పర్యటనకు వెళ్ళండి ప్రభుత్వమే ఖర్చులు భరిస్తుంది పర్యటన చేయండి ప్రపంచ స్థాయి మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ని మనం అభివృద్ధి చేసుకుందాం ప్రపంచంతో మనం పోటీ పడదాం ఆ అభివృద్ధి కార్యక్రమంలో పేదలకు ఎవరికైతే ఇబ్బంది కలుగుతుందో ఆ పేదలకు ఏ విధంగా న్యాయం చేద్దామో మీరు చెప్పండి వాళ్ళకు పెద్ద ఖాళీ కట్టిద్దామా నాకేం అభ్యంతరం లేదు ప్రభుత్వ నిధులతోనే కట్టున్నాం కదా మీ ఆస్తి ఏమో అమ్ముతలేనే నా ఆస్తి కూడా అమ్ముతలేని ప్రజలు కట్టిన పన్నుల నుంచి ఆ పేదలకు మంచి మంచి ఇల్లు కట్టిద్దాం మంచి స్కూళ్ళు కట్టిద్దాం మంచి హాస్పిటల్ కట్టిద్దాం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిద్దాం స్కిల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇద్దాం ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత పరిసరాలల్ల వాళ్ళకు ఉద్యోగాలు కల్పించే ఏర్పాటు చేద్దాం. ఒకవేళ ఆ ప్రాంతం నుంచి తారులే పోవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటే మలకొపేట ఎమ్మెల్యే గారు చెప్పారు. బయ్యా ఇహాసే उतना దూరం जाना है तो हमारे लोग नहीं जाएंगे अगल-बगल में कुछ दे जगह देख के उन लोगों को घर बना के दो. మలకొపేట ఎమ్మెల్యే कुछ सुझाव दिए। हम लोग वहीं पर जगह ढूंढ रहे हैं 4 एकड़ 5 एकड़ लेके 10-12 मंजिल बनाए तो वहां को वहीं रहेंगे. वहीं एक तो अच्छा छोटा स्कूल बनाएंगे वहीं हॉस्पिटल बना देंगे दावखाना बना देंगे जो जो गरीब लोगों को कम कर सकता है सब कुछ कर देंगे हम कोई किसी जेब से निकाल के उसमें नहीं डाल रहा है तो हैदराबाद शहर को हम अच्छा बनाने के लिए हम लोग कोशिश कर रहे हैं अकबर साहब इसमें आपका भी यू हैव बेटर एक्सपीरियंस यू हैव यू नो बेटर मी वाई बिकॉज यू हैव सीन एंटायर वर्ल्ड And you have worked and with the Rashtriya You have, have suggested Charminar, pedestrian, pedestrian thing, thing, other things you have suggested. Many times you have, have expressed your uh, interest government. on this uh, development. So government is having, having open, open mind. mind. We don't have any objection. We don't have any other agenda hidden agenda. We don't have any hidden agenda. We wanted to develop. We wanted to improve our infrastructure. So I would request all my members, please suggest our government. గవర్నమెంట్ టు యాక్సెప్ట్ యువర్ సజెషన్స్ మేము మంచి పని చేయడానికి నిర్ణయించుకున్నాము మీ సూచనలు సలహాలు ఇవ్వండి డిపిఆర్ రెడీ అయిన తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయంలోనే అందరు ఎమ్మెల్యేలను పిలిచి ఫ్లోర్ లీడర్లను పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడతాను మీరు చూడండి మీరు సూచన ఇవ్వండి మన నగరాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి గాంధీ సరోవర్ లో ప్రపంచంలో ఎత్తైన మహాత్మా గాంధీ విగ్రహాన్ని పెట్టుకొని మహాత్మా గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తి శాంతి ద్వారానే యుద్ధాన్ని గెలవచ్చు శాంతి ద్వారానే యుద్ధాన్ని గెలవచ్చు స్వతంత్రం తెచ్చుకోవచ్చు అని ప్రపంచానికి నేర్పిన గొప్ప పోరాట యోధుడు మహాత్మా గాంధీ గారు వారి స్ఫూర్తితోనే ఈరోజు మనం గాంధీ సరోవర్ నిర్మించుకుంటున్నాము వారి స్ఫూర్తితోనే ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలకు శిక్ష నగర ప్రజల నుంచి ఈ ప్రాంతం నుంచి పోయే కలుషితము నలగొండ ప్రజలకు తీరని శిక్షగా మారింది ఆ ప్రజల్ని కూడా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అధ్యక్ష సంస్కృతిని కాపాడుకోవడం నీళ్లను పరిరక్షించడం ప్రక్షాళన చేయడం అభివృద్ధి చేయడం అభివృద్ధిలో భాగంగా పెట్టుబడులను ఆకర్షించడము ఇవన్నీ కూడా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలలో ఉన్నాయి వీటి వివరాలు అన్నిటినీ కూడా సభకు చెప్తా ఇంకేమన్నా కావాలన్న కూడా నాకు అభ్యంతరం లేదు వివరాలు చెప్తా నా సూచన ఒకటే ఈ కడుపులో విషయాన్ని కొంచెం తగ్గించుకోండి ఒకవేళ మందు లేకపోతే వికారాబాద్లో ఎట్లా తెలుసు కదా వికారాబాద్ హవా వికారాబాద్ హవా మరియు దవా ये मरीज लोगों को ले जाके विकाराबाद में शरीर करवा दो अध्यक्ष साहब एक दिन वहां ले जाके वहां बांध के रखो सुधर जाएंगे लोग नहीं ये तो ये नहीं सुधरने वाले पेट पुरा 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 भर पूरा पूरा भर गए इसीलिए मैं आपको आपको गुजारिश है ये सब के तरफ से ये लोगों को ले जाके विकाराबाद में भर्ती करवा दो अध्यक्ष धन्यवाद